అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news.
Railway కోడూరులో అంగరంగ వైభవంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనయుడు నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు. ఈ జన్మదిన వేడుకలకు హాజరైన పలువురు నాయకులు, పార్టీ కార్యకర్తలు, భారీ సంఖ్యలో అభిమానులు.
బాబు గారి నాయకత్వం, నారా లోకేష్.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఉమ్మడి కడప జిల్లాల అథారిటీ డెవలప్మెంట్ చైర్మన్ మరియు ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ ట్రస్ట్ అధినేత ముక్కా రూపానందరెడ్డి ఆధ్వర్యంలో ఆయన తనయులు ముక్కా సాయి విశాల్ రెడ్డి, ముక్కా సాయి వికాస్ రెడ్డి అధ్యక్షతన యువనేత, ముఖ్యమంత్రి తనయుడు, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపే పలు కీలక పదవులు అధిరోహించిన నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు గంగజాతరను తలపించేలా నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి ఈ జన్మదిన వేడుకలకు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. అనంతరం నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి నందు చంటి బిడ్డల తల్లులకు బ్రెడ్, పండ్లు పంపిణీ చేశారు. తదుపరి ఆసుపత్రి ఆవరణంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఎవరికి ఇద్దరికైనా అవా.
ఎవరు వంగటం లేదు.
వేణు చూడు, ఒట్టనే కూర్చున్నాడు సన్నగా. నువ్వు దాన్ని కడుక్కోకుంటున్నావు, సొక్కాయి పూసుకోవాలి.